రెండో పెళ్లి, ఈ మధ్యకాలంలో రెండో పెళ్లిళ్ళు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. డైవర్స్ ఎక్కువ అవుతున్నాయి రెండో పెళ్లిళ్ళు. అయితే రెండో పెళ్లి రిజిస్ట్రేషన్ చేసే ముందు భార్య వాదన అయితే, మొదటి భార్య వాదన అయితే వినాలి అనేది ప్రధానంగా ఈ ముస్లిం వివాహాల మీద కేరళ హైకోర్టు అయితే ఈ సూచన చేసింది. ముస్లిం పురుషులు మొదటి భార్య ఉండగానే రెండో వివాహం చేసుకోవాలి అని భావించినప్పుడు అనుసరించాల్సిన విధానంపై కేరళ హైకోర్టు ఒక స్పష్టత ఇచ్చింది. రెండో వివాహాన్ని రిజిస్టర్ చేయడానికి ముందు మొదటి భార్య వాదనను తప్పకుండా వినాలి అనేది హైకోర్టు సూచించింది. మొదటి భార్యతో వివాహ బంధాన్ని కొనసాగిస్తుంటే ఆమె అభిప్రాయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పి కోర్టు పేర్కొంది. మొదటి భార్య బతికి ఉండగా ఆమెకు తెలియకుండా వేరే మహిళతో సంబంధం పెట్టుకోవడాన్ని ఖురాన్ కానీ ముస్లిం చట్టాలు కానీ అనుమతిస్తాయని అనుకోవడం లేదు అని న్యాయమూర్తి జస్టిస్ పివి కున్హికృష్ణన్ అన్నారు. ముస్లిం పర్సనల్ చట్టం ప్రకారం పురుషుడు రెండో వివాహాన్ని చేసుకోవచ్చు. దాన్ని రిజిస్టర్ చేసుకోవాలంటే మాత్రం రాజ్యాంగపర చట్టాల్ని అనుసరించాల్సి ఉంటుంది. ప్రస్తుత కేసులో ఓ వివాహితుడు మరో మహిళను పెళ్లి చేసుకున్నాడు. రెండో వివాహాన్ని రిజిస్టర్ చేయాలని స్థానిక అధికారులను కోరగా మొదటి భార్య సమ్మతి లేదు అంటూ ఆ వినతిని తిరస్కరించారు. ఈ నేపథ్యంలోనే కేరళ హైకోర్టు ఏం చెప్పింది అంటే, ఎక్కువ ముస్లింలలో వీళ్ళు 2-3 వివాహాలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి రెండో వివాహం చేసుకునే ముందు ఖచ్చితంగా మొదటి భార్య అంగీకరించిందా లేదా, మొదటి భార్యకు అబ్జెక్షన్ ఏమన్నా ఉందా అనే వాదన అయితే ఖచ్చితంగా వినాలి, తర్వాత రిజిస్టర్ చేయాలి అనేది కేరళ హైకోర్టు చెప్పింది.